హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే వర్షం పడుతుంది కదండి, సాయంత్రం స్నాక్ చేస్తున్నాను. ఉల్లి బజ్జీ వేద్దామని శనగపిండితోటి ఉల్లిపాయ బజ్జీ వేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి. దీంతో శనగపిండి తీసుకున్నాను. ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు నేను, కానీ తిండేప్పుడు బాగుంటాయని అల్లం కట్ చేసాను చిన్న చిన్న ముక్కల కింద. వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఇవి ఇవి వేసుకోకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా కావాల్సినవి ఒక స్పూన్ జీలకర్ర. పొద్దు నుంచి వర్షం అలాగే కురుతుంది కదండి. కొంచెం వాము వేసాను. ఇందులో శనగపిండి వేసేసుకుందాం మనం. కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ తర్వాత చూసేసుకుందాం అండి. పచ్చిమిరపకాయలు వేసిన కొంచెం మనం కారం వేసుకుందాం. కొంచెం కారం వేసాను. ఇప్పుడు మనం ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు కట్ చేసి చిన్న ముక్కలు కింద, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. మధ్యన వీడియోలు సరి చేయట్లేదు కదండి, ఒంట్లో బాగోక. రోజు పోనీ సాయంత్రం స్నాక్ కింద చేద్దామని. వాటర్ కూడా మనకు కావాలి. మొత్తం ఇవి పకోడీకి అయితే ఉల్లిపాయలు వచ్చిన వాటర్ సరిపోద్దండి, కానీ ఇందులో వాటర్ వేసుకోవాలి మనం. దీంట్లోని ఒక ఎగ్ వేసుకున్నాను నేనైతే, ఒక ఎగ్ వేస్తున్నాను, బాగుంటుంది. ఒక ఎగ్ వేసుకున్నాను మనం. అదిగోండి, ఒక ఎగ్ వేసుకుని మనం కలిపేసుకుందాం అండి. ఇందులో కొంచెం నేను ధనియాల పౌడర్ కూడా వేస్తాను. ఇలా మనం కలిపేసుకొని, అంటే జీలకర్ర పౌడర్, జీలకర్ర వేసాం కదా, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. దాన్ని మనం కొంచెం వాటర్ వేసుకుందాం అండి.
మనం పిండి సరిపోతే కొంచెం వేసుకుందాం. నాన్నబాబు ఇటురా అమ్మ ఒకసారి నాకు. ఇందులో మనం కొంచెం సోడా పొడి వేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రిడ్జ్ తీ ఇలా కలిపేసుకుని మనం ఉప్పు కూడా చూసాను. సోడా పిండి కూడా వేసాం కదండి. పకోడీలో అయితే వేసుకోకూడదు మనం, లూజ్గా ఉండాలి కదా మనం. ఇంక ఇప్పుడు స్నాక్ కింద చేసుకున్నాం అనుకోండి, మేము తింటే ఇంక నైట్కి ఏమేమి తినేమండి మేము. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి నీట్ ఎక్కుతుంది చూసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇది ఇలా ఉండల్లాగా వేసేసుకుంటే, ఒకవేళ మీకు ఇంకా ఉల్లిపాయ అది విడిపోతున్నట్టు ఉంటే మనం కొంచెం శనగపిండి కూడా కలుపుకోవచ్చు అన్నమాట. గుడ్డేసాను కదా నేను, పట్టుకుని ఉంటుంది. ఒకవేళ సరిపోతే మనం వేసుకోవచ్చు. ఇది ఉల్లి బజ్జీ కదా మరి, అలా వేసుకోవాలన్నమాట. ఇంకో స్లో మంట స్లోలో పెట్టాను. ఇప్పుడు ఎలాగే వేస్తున్నాం కనుక ఇవన్నీ వేసేటోటికి మేము నైట్కి ఇంక ఇలా తినేస్తే సరిపోతుంది అన్నమాట. మళ్ళీ నైట్కి ఏం తినేమండి అని వేయట్లేదు కదా ఈ మధ్యన వీడియోలు చేయట్లేదు, ఒంట్లో బాగా. మీరు అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వర్షం పడుతుంది. ఇలా మనం వేసేసుకోవడం అన్నమాట అండి. స్లోలోనే మనం వేపుకోవాలి. మళ్ళీ చూపిస్తాను ఇంకొకటి వేసేసి. కొంచెం మంట పెంచుతానండి ఇప్పుడు. ఇప్పుడు వరకు సిమ్లో పెట్టాను. లోపల ఉడకాలి కదండి, పైన త్వరగా ఎగిపోతుంది మరి మంట ఎక్కువ ఉంటే. ఇదిగోండి ఇవి బజ్జీల్లాగా మనం చట్నీ అయితే చట్నీతో తినచ్చు, ఎక్కువ టమాటా సాస్ ఇందులో అన్నీ వేసాం, అసలు ఏమీ అవసరం లేదండి మనకి. క్రిస్పీగా కూడా వస్తాయి ఇవి మనకి. చూసారా, అలా లో ఫ్లేమ్లో చూసుకోండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మనం తీసేసుకుందాం.
తీసేసుకున్నాను. కొంచెం పసుపు వేయాలి, పసుపు వేయడం మర్చిపోయాను నేను. స్టవ్ తగ్గి తగ్గించేసాను. మనం ఇలా తీసేసుకుంటే తీసాం కదండి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం. కొంచెం పసుపు వేసి, ఇందాక పసుపు మర్చిపోయాను. మనం చిన్నవి కూడా వేసుకోవచ్చు. సౌండ్ తగ్గించినా అని ఇలా వేసేసుకోవడమే అండి. బొండ అంటే బొండలాగే ఉండాలి, మరి పకోడీ అంటే పకోడీలా ఉండాలి. ఇది కూడా బాగుంటుంది సాస్ నంచుకుని తిన్నా, ఒట్టినే తినేచ్చండి. అందులో మనం అన్నీ కూడా వేస్తాము. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా తింటే బాగుంటుంది కదా, పలకని పడతానే అల్లం ముక్కలు కట్ చేసి వేసాను, వెల్లుల్లిపాయలను ఇంకోటి వేసి మళ్ళీ చూద్దాం. ఇప్పుడు కొంచెం ఐలో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం. వేగిపోయినాయి. ఇవి కూడా తీసేసుకున్నాక ఒక రెండు నాలుగు అవుతాయి, అవి వేసేసుకున్నాను. స్టవ్ చిన్న మంట పెట్టాను. ఉల్లి బజ్జీ చాలా బాగుంటుందండి. మనం అన్నీ కూడా వేసుకుని జీలకర్ర వాము అన్నీ వేసుకుంటే తింటే ఏమైపోదండి మనకి. అప్పుడప్పుడు చేసుకోవచ్చు. వర్షాకాలం ఉల్లి బజ్జీ, మిరప మిరపకాయ బజ్జీలు, వాము బజ్జీలు అవి కూడా చేసుకుని తింటే మంచిదే మనకి. ఇవి కూడా కొన్ని ఉన్నాయి, వేసేస్తాను. ఇంకా నాలుగు అవుతాయి, వేసేస్తే.
అయిపోయినాయండి. కొంచెం హైలో పెట్టుకున్నప్పుడు ఇదిగోండి అయిపోతున్నాయి. మనం ఉల్లిపాయ ఉల్లిపాయ బదులు మనం క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి. కట్ చేసుకుని క్యాబేజీతో కూడా మనం పకోడీ వేసుకోవచ్చు, బజ్జీ వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ వేసాను, ఒక ఎగ్ వేసాను, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం తీసేసాక టేస్ట్ చేద్దామండి ఎలా ఉన్నాయో. వర్షం అలా పడతానే ఉంటుంది. సింపుల్గానే అయిపోతుంది. పిల్లలకి స్నాక్ కింద చేసుకుని పెట్టుకోవచ్చు సాయంత్రం ఈజీయే. కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిర్చి మనము వేసుకుంటే సరిపోతుంది. అల్లం ముక్కలు తినలేని వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూను అర స్పూన్ వేసుకుని చేసేసుకుంటే సరిపోద్ది. ఎగ్ ఒగ్గ వద్దనుకున్న వాళ్ళు ఎగ్ మానేసుకుని ఒట్టి వరు శనగపిండితో చేసుకోవచ్చు. ఎగ్ మంచిదే కదండి, పిల్లలకి వేసుకుంటే బాగుంటుంది, వేసుకోవచ్చు, నష్టమేం లేదండి. తీసేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఉల్లి బజ్జీ వేసాను. ఇలా తినేయచ్చు. మీకు మాకు చూపించడం కోసం వేసిన సాసు చూడండి చక్కగా. నాన్నబాబు రా నీకు టేస్ట్ చెప్తా. బాగుంది. ఎగ్ కూడా వేసుకున్నాం కదా మనం. చూడండి ఒక నాలుగు ఉల్లిపాయలు ఎన్ని అయినాయా చూసారా? నాలుగు ఉల్లిపాయలతోటి చక్కగా వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయో. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.